చాంపియన్స్ ట్రోఫీలో భాగంగా india vs Bangladesh మధ్య జరిగిన మ్యాచ్లో బంగ్లాదేశ్పై టీమిండియా ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా శుభ్మన్ గిల్ చాలా అద్భుతమైన సెంచరీ నమోదు చేశాడు. అలాగే బౌలింగ్ విభాగంలో మొహమ్మద్ షమి యాభై మూడు పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లతో చెలరేగిపోయాడు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ మాజీ ప్లేయర్ అయిన షోయబ్ అక్తర్. ఎందుకంటే ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని షోయబ్ అక్తర్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి టీమిండియాను ఓడించడం చాలా కష్టమని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. కాబట్టి టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని షోయబ్ అక్తర్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు.